పుస్తకం. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఒకనాటి ఉదయాన ఉదయాన ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో ఒక భక్తుడు దీనాననుడై శ్రీవారిని సమీపించి, భగవాన్, పుస్తకాలు చదివి తరించే ఉపాయం ఏదైనా చూసుకుందామంటే చదువు రాదే, ఏం చేసేది, నేను ఎలా తరించగలను అన్నాడు. చదువు రాకుంటే ఏమి, నిన్ను నువ్వు తెలుసుకుంటే చాలు అన్నారు భగవాన్. ఇక్కడున్న వీరంతా పుస్తకాలు చదువుకుంటూ ఉంటారే, నాకేమీ చేత కాదాయే, ఎలాగా అన్నాడు అతను. భగవాన్ తన చెయ్యి అతని వైపు చాచి ఆడిస్తూ, పుస్తకం ఏమి చెబుతుందంటావు? నిన్ను చూసుకుని నన్ను చూడమంటుంది. అద్దం చేతిలో పుచ్చుకుంటే నీ ముఖం నీవే చూచుకో అని చూపినట్లే. తన ముఖం ఏ విధంగా ఉంటే ఆ విధంగానే కదా కనబడేది. ముఖం కడుక్కుని చూస్తే స్వచ్ఛంగా కనబడుతుంది, లేకుంటే ఇక్కడ మసి ఉన్నది, అక్కడ అది ఉన్నది, కడుక్కొని రా అని చెబుతుంది. పుస్తకము అంతే. తన్ను తాగన్న వెనుక పుస్తకం చూస్తే అన్నీ అర్థమవుతాయి. తన్ను తా చూడక పుస్తకం చూస్తే ఎన్ని లోట్లున్నావో చూడు, ముందు నన్ను నిన్ను సరిచేసుకుని నన్ను చూడు అంటుంది. అంతే, నిన్ను నువ్వు చూసుకో, అదంతా నీకెందుకు అన్నారు. అతడంతటితో తృప్తుడై ధైర్యంగా వెళ్ళాడు. చొరవగల భక్తులు ఒకరందుకుని, భగవాన్ అతనికి చిత్రంగా సమాధానం చెప్పారే అన్నారు. చిత్రమేమున్నదండి, అదంతా యథార్థమే. నేను మొదట ఏ పుస్తకాలు చదివానో, ఎవరి వద్ద ఏం తెలుసుకున్నానో ఒకే నిష్టలో ఉంటూ ఉండేవాణ్ణి. కొన్నాళ్లకు పళనిస్వామి టౌన్లో ఒకరి వద్ద నుండి మంచి వేదాంత గ్రంథాలు తెచ్చి తప్పులు తప్పులుగా చదువుతూ ఉండేవారు. వయసైన వారు సరిగ్గా చదవరాదు, చదవాలన్న ఆశ మాత్రం ఉన్నది. పట్టుదలతో శ్రద్ధగా చదివేవారు. ఆ పట్టుదల శ్రద్ధ చూసి నాకు సంతోషం కలిగేది. అందువల్ల మనమే చదివి చెబుదామని ఆ గ్రంథాలు తీసుకొని చదివితే అందులో వచ్చేదంతా మనకు ముందు
ముందే అనుభవమైనదిగా ఉండేది. అదే అరే మన విషయం ఇందులో రాసి ఉన్నదే ఇదేమి అన్నట్టు ఆశ్చర్యం కలిగించేది. ఒక్కొక్క గ్రంథంలోనూ అంతే. విషయమంతా అనుభవంలో ఉన్నదే కనుక ఏది చూసినా క్షణంలో అర్థమయ్యేది. వారు ఇరవై రోజులలో చదివే పుస్తకం నేను రెండు రోజుల్లో చదివి ముగించేవాణ్ణి. వారు అది ఇచ్చి ఇంకొకటి తెచ్చేవారు. ఈ విధంగానే నాకు గ్రంథ పరిచితి కలిగింది అన్నారు భగవాన్. శివప్రకాశం పిళ్ళై భగవాన్ చరిత్ర రాస్తూ ముందే బ్రహ్మ బ్రహ్మమెన్నుం పేరరయామలే బ్రహ్మజ్ఞానం పెట్ర పులవర్ బ్రహ్మమను పేరరకయే బ్రహ్మమైన జ్ఞాని అన్నారు కాదు, ఇందుకే కాబోలు అన్నారు భక్తులు. ఓ అది సరే, అందుకే తన్ను తా చూచి పుస్తకం చూస్తే మంచిదన్నారు. అలా చేస్తే ఉన్నవానికి పరిభాషరా ఇది అని తెలుస్తుంది. తను చూడక గ్రంథం చూస్తే ఎన్ని లోట్లున్నవో చూడు అంటుంది అన్నారు భగవాన్. భగవాన్ వలె కావడం ఎంద ఎందరికీ సాధ్యమా? అందువల్ల గ్రంథ సహాయం ఉంటే లోపాలు దిద్దుకోవడానికైనా వీలే కదా అన్నారు భక్తులు. అది సరి, చదువు సహాయం కాదని లేదండి. చదువు రాదే ఎలాగ తరించడం అన్న విచారంతో కుంగిపోవలసిన పని లేదన్నానే కానీ చదవరాదన్నామా? చూడండి అతడు ఎంత దిగాలు పడుతూ అడిగాడో. అటువంటి వారికి యథార్థం చెప్పకుంటే ఇంకా కుంగిపోరు అన్నారు భగవాన్. వ్యాధి. రెండేళ్లకు ముందు పెద్దన్నయ్య వాళ్ళు ఆశ్రమానికి వచ్చినప్పుడు మన్నెం వెంకట్రామయ్య గారు రిటైర్డ్ జడ్జి వచ్చారు ఇక్కడికి. లోగడ వారికి ఏదో జబ్బు చేసి నయమైందిట, కానీ నిశ్శేషం కాలేదుట. వారు ఉదయం నుండి ఆ శరీర వ్యాధినంతా వర్ణించి భగవాన్తో చెబుతుంటే విని విని రాత్రి ఎనిమిదిన్నరకు, అవునండి ఈ శరీరమే మనకు ఒక వ్యాధి, దీనికి ఇంకొక వ్యాధి వచ్చిందంటే వ్యాధికి వ్యాధి సోకిందన్నమాట. అసలు వ్యాధి ఉంది, అది మనల్ని బాధించకుండా ఉండేందుకు మున్ మందు ముందు సేవిస్తే ఈ వ్యాధి వ్యాధికి వ్యాధి కనుక మనల్ని అంటదు, వ్యాధి మనకు రాదు. ముందు ఆ వ్యాధిని నివర్తింప చేసుకునే ఉపాయం చూడక దీని గురించి విచారిస్తుంటే ప్రయోజనం ఏమిటి? దీని తోవన దీన్ని పోనిచి అసలు వ్యాధికి ఔషధం విచారించాలి అన్నారు భగవాన్. దానికి తార్కాణంగా మొన్న ఈ మధ్య భక్తులు ప్రోత్సాహం చేయగా విశ్వనాథ బ్రహ్మచారి సంస్కృతంలో ఉన్న త్రిశూల పురమహత్యం ఆరవ వచనంగా రాశారు. అది రాసి ముగించేసరికి శ్రీవారి శరీరం ఇంచుక అస్వస్థతగా ఉండడం చూశారు. అస్వస్థతగా ఉండడం వల్ల ఆ పుస్తకం చూపితే దిద్దుతూ శ్రమ పడతారని చూపక దాచి ఉంచారు. బాగా స్వస్థత కుదరకముందే భగవంతులు ఒకనాడు వారిని చూసి, ఏమోయి మహత్యం ఎంతవరకు అయింది అన్నారు. భగవానులతో అసత్యమాడుట ఒప్పక ముగిసిందన్నారు వారు. తీసుకురాలేదేమి అని అంటే భగవాన్ శరీరం అస్వస్థతగా ఉందని తీసుకురాలేదన్నారు. ఓహో సరి సరి, నా బా నాకు బాగుండకపోతే ఏమిటి, దాని పాట అది పాడుతుంది, నాకేం పోయి, నేను ఊరికేనే ఉన్నానే, తెస్తే దిద్దుతాను, శరీరానికి ఏమైనా ఉపచారం కావాలంటే మీరంతా చూ వీరంతా చూసుకుంటారులే, తీసుకురా అన్నారు భగవాన్. వారికి ఇక విధి లేక తెచ్చి ఇస్తే రాత్రులు కూడా దీపం పెట్టుకుని సరి చూశారు భగవాన్. వారి దేహ అస్వస్థత ఆ పనిని రవ్వంత కూడా అడ్డుకోలేదు. కౌపీనవంతః ఖలు భాగ్యవంతః. భగవాన్ ఈ మధ్య అచ్చయి ర వచ్చిన రమణలీల అప్పుడప్పుడు చూస్తున్నారు కదా, ఆ సందర్భంలో తుండుగుడ్డ కథ రాశారా అని రంగస్వామి అడిగాడు. నిన్న ఆ కథ పుస్తకంలో లేనందువల్ల భగవాన్ ఇలా చెప్పారు. నేను పచ్చయమ్మన్ కోవెలలో ఉండగా సుమారు నలభై ఏండ్లు కావచ్చు. పంతొమ్మిది వందల ఆరులో అనుకుంటా. ఎవరో తెచ్చి ఇచ్చిన మలయాళపు తుండు ఒకటే నా వద్ద ఉండేది. అసలే దాని నేత అంతంత మాత్రం కదా. రెండు నెలలు అయ్యేసరికి లెక్కలేనన్ని చిల్లులతో తయారైంది. పళనిస్వామి ఊర్లో లేడు. వంట మొదలైన పనులన్నీ మనమే చూసుకోవలసి వచ్చింది. ఆ చేయి ఈ చేయి తడవడం వల్ల రంగును ఎలా ఉండాలో అట్లా అలా ఉంది. కప్పుకుంటే పస బయటికి పడుతుందని ఉండగా చుట్టి దగ్గర పెట్టుకునేవాణ్ణి. అది ఎలా ఉంటే మనకేమి, పని గడిస్తే సరిపోయే. స్నానం చేసినప్పుడు అలాగే తుడుచుకుని చాటుగా ఆరవేసుకుని రెండో కంటికి తెలియకుండా కాపాడుకుంటూ వచ్చాను. ఒక కడజాతి కొంటెపిల్ల ఒకనాడు గది దులుపుతుంటే చూసి, స్వామి స్వామి, గవర్నర్ గవర్నర్కు కావాలట ఈ తుండు, అడిగితెమ్మన్నాడు స్వామి, ఇయ్యండి బాబు అంటూ పరిహాసంగా చేతులు చాచాడు. అమ్మా ఈ తుండా, ఊహు ఇవ్వను పో పొమ్మన్నాను. ఆ తుండు రాను రాను మరీ వెయ్యి కంతలలో తయారైతే శేషయ్యరు ఇత్యాదుల కంటపడుతుందేమో అని దగ్గర పెట్టుకోవడం చూసి స్నానం చేసినప్పుడు తుడుచుకుంటూ చాటుగా ఆరవేసి కోవెల ప్రాకారంలో ఉన్న చెట్టు తొర్రలో దాచిపెడుతూ వచ్చాను. ఒకనాడు నేనెక్కడికో వెళ్ళినప్పుడు శేషయ్యరు వాళ్ళు ఏదో వెతుకుతూ ఆ తొర్రలో చేయి పెట్టేసరికి తుండు దొరికింది. దాని వాలకం చూసి నొచ్చుకుని నేను వచ్చేసరికి అపరాధమైంది స్వామి అంటూ దుఃఖించడం మొదలుపెట్టారు. ఏమయ్యా కథ అంటే, అయ్యో వెయ్యి కంతులతో ఉన్న ఈ తుండుతో నా స్వామి తడి ఆర్చుకోవడం మా భక్తి బండలుగాను ఇంత మాత్రం కనుక్కోలేకపోతేమే అని నొచ్చుకుని బొత్తులుగా కొత్తవి తెచ్చిపెట్టారు. ఈ కథకు ముందే ఇంకోటి కూడా జరిగింది. ఏమంటే, నా కౌపీనం చిరిగింది. కావాలని ఎవరిని అడగనాయే, గుట్టు బయటపడకూడదు. కొట్టుకుందామంటే సూదేది దారమేది. కడకొక రక్కసములు సంపాదించి ఆ కౌపీనంలోని నూలే మెల్లేసి ఆ ముళ్ళుకు ఒక కంత చేసి దారం దూర్చి ఎలాగో కుట్టి ఆ కుట్టు కనబడకుండా మడిచి ధరించేవాణ్ణి. కాలం గడిచిపోయేది. మనకేం కావాలి, ఆ రోజులు అటువంటివి అన్నారు భగవాన్. ఇది చెప్పడం వారికైతే సహజంగానే ఉంది, కానీ నిన్న నా మనసు విస్తుపోయింది. ఈ సంగతులు లోగడ భగవాన్ చెప్పగా విని మురగనార్ వారు పాట రాశారట. ముళ్ళు చేత కుట్టబడిన కౌపీనమును ధరించినట్టిని, సహస్రాక్షుడు చేతి తుండుగా వచ్చి సేవించినట్టిని ఓ వెంకటరమణ అని ఆ పాట భావం.